అంటే మొట్టమొదట నీకు maharshi లో క్యారెక్టర్ ఆఫర్ చేసినప్పుడు అసలు నీకు what is your chemistry, అసలు నన్ను అడగడం ఏంటి, ఈ క్యారెక్టర్ నేను ఎలా చేస్తాను, అసలు how do I suit it అని ఏమైనా అనిపించిందా?
లేదండి.
You have just like that అలా?
లేదండి, I just got a call అండి. ఒకరోజు మన బాపి ఉన్నారు కదండి, బాపి
అదే బాహుబలి ప్రసాద్ గారు అబ్బాయి.
బావుల్ ప్రసాద్ గారు, బాపి మా సీనియర్ అండి స్కూల్లో.
ఓ,
సో నాకు మద్రాస్ నుంచి ఉన్నప్పుడు పరిచయం అండి. మా ఫాదర్ వాళ్ళ సినిమా కూడా చేయడం జరిగింది అది. సో మాకు అదర్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా వాళ్ళ అంకుల్ ఆంటీ మా అందరు బాగా మా ఇంట్లో బాగా క్లోజ్.
అదిరింది అల్లుడు చేశారు.
సో బాపి ఫోన్ చేశాడు, ఒకసారి ఎక్కడ ఉన్నారు నరేష్ అంటే ఇంట్లో ఉన్నాను. ఏంటి బాపి అంటే, అదే ఒకసారి వంశీ పైడిపల్లి గారు పీవీపీ గారు నిన్ను కలవాలనుకుంటున్నారు. దేనికంటే అది maharshi, అదే అప్పుడు ఇంకా పేరు కూడా పెట్టలేదండి, టైటిల్ పెట్టలేదు.
టైటిల్ పెట్టలేదు.
ఆ మహేష్ గారి సినిమాలో ఒకటి ఏదో మేము కోసం క్యారెక్టర్ అనుకుంటున్నారు అయిపోయిందంటే అవునా అని పెట్టాను. చిన్న డౌట్ స్టార్ట్ అయిపోయింది, ఏంటి ఇప్పుడు మళ్ళీ మనం వెళ్ళి కామెడీ క్యారెక్టర్ ఏదైనా అడుగుతారేమో అని మొత్తం వెళ్ళి నెక్స్ట్ 2 days తర్వాత మీటింగ్ ఉందండి పీవీపీ గారు ఆఫీస్లో కూర్చుంటే వంశీ గారు వచ్చి నేను ఫస్ట్ క్వశ్చన్ అడిగింది ఆయన, సార్ నేను ఇప్పుడు అందరూ హీరోలు అంత ఇప్పుడు నన్ను తీసుకొచ్చి కామెడీ చేస్తారా అన్నాను. లేదు సార్ అంటే కామెడీ క్యారెక్టర్ అంటే లేదు సార్ అన్నాను. అంటే మరి ఏంటండి అని ఒకసారి వినండి సార్ అని మొత్తం చెప్పాను. అంతా చెప్పిన తర్వాత సీరియస్ క్యారెక్టర్ అంటే తను ఊరు ప్రాబ్లము, తన కోసం మహేష్ గారు అక్కడి నుంచి వచ్చి ఆ ఊర్లో సెటిల్ అవ్వటం అన్నీ ఇతని కోసం చేస్తున్నాడు. ఎందుకంటే ఫ్రెండ్ తను చేసిన ఒక హెల్ప్, తను ఈరోజు తను అలా ఉండటం కారణం ఇతనే. So it's two best friends కాదండి, it's more of best friends love story లాగా ఉంటుంది అని చెప్తే సెకండ్ హాఫ్ అంతా కథ అంతా అంటే ఊరికే లైన్గా చెప్పిన తర్వాత ఎక్కడ కామెడీ కనిపించలేదు. ఎలా అనుకున్నారంటే ఇది లైక్ లేదంటే నాకు మీరు శంభో శివ శంభో నేను సినిమా చూసినప్పుడు చిన్న ఇన్నోసెన్స్ ఉంది మీలో, నాకు అది నచ్చింది, so we thought about it, మీరైతే పర్ఫెక్ట్గా ఉంటారు అని అలా వచ్చిందండి. So then I was shocked అండి, ఎందుకంటే నేను కామెడీ క్యారెక్టర్ ప్రిపేర్ వెళ్ళాను, అయితే ఏ ఉంటుంది అనుకున్నాను. అక్కడ చూసినప్పుడు నాకు సీరియస్ క్యారెక్టర్ ఇచ్చారు. Then I okay, అసలు ఒక director who believed that I can do a serious, I can pull off serious character అంటే then డెఫినెట్గా I have to, అంటే నేను 100% నా ఎఫర్ట్స్ పెట్టాలి and I have to prove myself.
yes,
So అలా వచ్చిందండి. దాని తర్వాత
అదే మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ చాలా అవసరం కదా అప్పుడు నీకు.
అవునండి,
ఎందుకంటే నువ్వు ఇందాక ఇప్పుడు అన్నట్టుగా డైరెక్టర్ నా మీద నమ్మకం పెట్టుకుని అలాంటి క్యారెక్టర్ ఆఫర్ చేసినప్పుడు
అవునండి. ఎందుకంటే సార్ ఇక్కడ నాకేదో చేయాలని ఉంటుందండి, రకరకాల ఎక్స్పెరిమెంట్ చేయాలంటుంది, లేకపోతే కొత్తగా చేయాలనుకుంటాను. బట్ ఇక్కడ ఏమవుతుందంటే నమ్మే ప్రొడ్యూసర్ ఉండాలి, డబ్బు పెట్టే ప్రొడ్యూసర్ ఉండాలి, డైరెక్టర్ ఉండాలి.
డైరెక్టర్
సో దాని తర్వాత ఎప్పుడైతే maharshi లో సిన్సియారిటీ చూసిన తర్వాత నాందిలో నాకు ఆయన అప్రోచ్ అయ్యాడండి, నా విజయ్ కనకమాటలు వచ్చి, సార్ నాకు ఇలాంటి సిన్సియర్ ఆర్టిస్ట్ అదే దాంట్లో మీరు అలా సరెండర్ అయ్యారు, నాకు మీరు ఆయన కథ చెప్పినప్పుడు ఒకటి చెప్పాడండి, సార్ ఇది హీరో కథ కాదు, నాంది అన్నది ఒక సూర్యప్రకాష్ అన్న ఒక క్యారెక్టర్ కాదు, మీరు ఒక క్యారెక్టర్లో ఫీల్ అవ్వండి, దీంట్లో హీరోని ఫీల్ అవ్వకూడదు, అతని స్ట్రగుల్ ఆడియన్స్ పెయిన్ ఫీల్ అవ్వాలి, అంతేగాని అతను హీరోయిక్గా ఏదో కొట్టేసి తిరిగేసి అతను రివోల్ట్ అయ్యేది కాదు. అతను నార్మల్ ఒక సొసైటీలో ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ, ఎవరు గొడవ లేకుండా తను తన ఇల్లు తన ఫ్యామిలీ అని బతికి వాడు ఒక దీంట్లోకి వెళ్ళిపోతున్నాడు, ప్రాబ్లం ఒక కామన్ మ్యాన్ లా ఉండాలండి.
ఒక కామన్ మ్యాన్.
సో ప్రతి ఒక్కళ్ళు థియేటర్లోకి వచ్చిన వాళ్ళు మీరు మిమ్మల్ని కనుక మాకే జరిగితే ఈ పరిస్థితి అన్నట్టు ఉండాలి సార్. నాకు మిమ్మల్ని టార్చర్ పెడుతుంటే వాళ్ళని పెట్టినట్టు అంటే వాళ్ళు అంత ఫీల్ అవ్వాలండి. So he told me clearly అండి. ఇది మళ్ళీ అదే ఉగ్రం చేసినప్పుడు ఇది సినిమాలో నువ్వు హీరో లాగా ఉండాలి, ఎందుకంటే your strict officer అండి. సో అవి మనకి చెప్పినప్పుడు ఏమవుతుందంటే, డైరెక్టర్ చెప్పినప్పుడు మనకు అర్థమైపోతుంది, way they inject the story మనకు తెలిసిపోతుందండి ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఉండాలని. సో అదేనండి, that's like
కానీ డైరెక్ట్ గా పడ్డమే ఆ ఒక రకమైన డిఫరెంట్ క్యారెక్టరు, నీ మౌల్డ్ కాదు అది, నీ సెల్ఫ్ కాదు. maharshi లో పడ్డమే మహేష్ బాబు పక్కన. How was your working atmosphere అప్పుడు ఆ టైంలో మహేష్ బాబు నీతో?
చాలా ఫన్ అండి. అంటే లైక్ మహేష్ గారు it's like very professional actor and it's like more of ఆయన ప్రతిదీ డీటెయిల్గా చూసుకుంటారు. అంటే if not satisfied, even Vamsi గారు కూడా అంతేనండి, పర్ఫెక్ట్గా అనుకున్నది వచ్చేదాకా చేస్తాను ఉంటారు. అండ్ he only talk, అంటే నేను ఆయనతో మాట్లాడినప్పుడు కానీ ఓన్లీ ఫిల్మ్స్ అండి. He has a great knowledge of films. అంటే మీరు ఏ ఓటీటీ షో గురించి అడగండి, ఏ దేని గురించి అడగండి, దీని బాగుందండి, ఇది బాగాలేదు, ఇది బాగుంటుంది చూడండి, రికమెండ్ చేస్తుంటారు.
ఎవరు? వంశీ గారు?
Mahesh Babu. And he talks about the technicality. And జనరల్గా మనం ఏంటంటే ఆ సిరీస్ బాగుంది, కెమెరా వర్క్ బాగుంది, లేకపోతే ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది అనుకుంటాం. టెక్నికల్గా వాళ్ళు ఏం షాట్లు అలా తీశారు, ఎలాంటి అంటే ఎలాంటి లెన్స్లు వాడారు, లేకపోతే ఎలాంటి సీజీలు ఎలా క్రియేట్ చేశారు. So he talks about everything అండి. సో మనకి then అంటే ఆయనతో కృష్ణ గారు అబ్బాయి అండ్ ఆయన 350 సినిమాలు ఆయన డైరెక్ట్ చేశారు, యాక్ట్ చేశారు. And he's the one who got introduced to 70 mm కానివ్వండి, కలర్ కానివ్వండి, everything, So Mahesh గారు is also that updated అండి.
Every new technology. Okay.
Technology గురించి కానివ్వండి, కొత్త కొత్తగా ఏం వస్తుంది, కొత్తగా ఏం కెమెరాస్ వస్తున్నాయి, కొత్తగా ఏ లెన్స్లు వచ్చినాయి, is always updated అండి. లేదు తెలిసి లేకపోతే ఏదో కొత్తగా వచ్చింది అడుగుతారండి, అదేంటి, ఎలా వర్క్ చేస్తుంది, ఏంటి, ఎలా మొత్తం దాని గురించి డీటెయిల్ అండి. And he only thinks about movies and nothing apart from that. And very fun person.
అదే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మా allari naresh ఉన్నాడు అనగానే ఒక హీరో, ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ సెట్లోని ఇవన్నీ ఆ ఫీల్ ఉంటుందా in general?
Yeah.
But it is not the case with that character or with that film కదా. ఇప్పుడు మీ ఇద్దరు అక్కడ సెట్లో ఉన్నప్పుడు what kind of an atmosphere you could share both of them? నీదే సీరియస్ క్యారెక్టరు, ఆయనది హీరో క్యారెక్టరు, అందులో ఎక్కడ ఫన్ లేదు అసలు. మీరు ఫన్ ఇలాగేనా మాట్లాడుకోవడం ద్వారా?
మాట్లాడుకుంటాం కాదండి, అంటే అంటే ఒక నా బర్త్డే అక్కడ జరగటం అండి, అక్కడ ఆయన అందరూ ఉండటం. So that was more of nice breaking session. మేము డెహ్రాడూన్ వెళ్ళామండి. వెళ్ళిన మూడో రోజుకు నాలుగో రోజు నా బర్త్డే వచ్చింది. సో అక్కడ నుంచి కొంత అందరూ అంటే అప్పటి వరకు నేను ఫస్ట్ టైం మహేష్ గారితో వర్క్ చేయటం, అందరూ పరిచయం ఒకటి ఒకళ్ళు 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 పరిచయం అంటే ఫస్ట్ టైం కదండి. సో అక్కడ కొంచెం కంఫర్ట్ వచ్చిందండి. దాని తర్వాత ఏమైందంటే మహేష్ గారు కూడా చెప్పడు, ఇప్పుడు సడన్గా చోటి చోటి బాత్ టక్మని వచ్చి ఇలా హ్యాండ్ వేసేస్తాడు. ఆయన ఏమవుతుందంటే ముందే నేను చెప్తే యాంటిసిపేట్ చేస్తాడు అని.
షాక్ వాల్యూ పోతుంది.
సో అంటే తను ఏమంటారంటే, ఎంత ఇప్పుడు ఫ్రెండ్స్ అంటేనండి యారా ఒరే అనుకుని నొక్కేసుకుని కొట్టేసుకుని తిట్టుకుని పట్టుకుని ఉంటాయి కదండి.
అవును.
అంతేకాని ఫ్రెండ్స్ అని మీరు నేను అంత దూరంగా కూర్చుని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటే నమ్మరు. సో ఆ బాడీ లాంగ్వేజ్ అన్ని he used to add it అండి.
ఓకే.
సో ఏమండి నరేష్ గారు, మీరు ఇలా చేస్తాను, మీరు అప్పుడు ఇలా చేయండి ఇలాగ అని ముందే. అంటే ఎందుకంటే రెండు ఇద్దరు best friends, like they know almost 3-4 years ఒక రూమ్ లో ఉండి షేర్ చేసుకున్న వాళ్ళు, they have a different ఒక వాళ్ళకి కమ్యూనికేషన్ కానివ్వండి, బాండింగ్ కానివ్వండి, బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, వాళ్ళకి ఒక చిన్న అండర్స్టాండింగ్ ఉంటుంది.
బాడీ లాంగ్వేజే వేరే ఉంటుంది.
సో ఎన్ని we used to add on అంటే మహేష్ గారు వచ్చి ఇలా చేస్తే బాగుంటుందండి, ఫ్రెండ్స్ అంటున్నారు కదా, మరి అంత దూరం ఎందుకు కూర్చున్నారు, రెండు పక్క పక్కన కూర్చుందాం ఇలాగండి. It was always fun అండి. అండ్
కృష్ణ గారిలో కొంచెం సీరియస్ గానే ఉంటారు కదా మహేష్ బాబు కూడా, అంటే జనరల్గా
లేదు, is like is very serious when it comes to acting అండి. అంటే అప్పటి వరకు అంత ఫన్గా మీరు ఎంత చేసిన యాక్ట్ చేసినప్పుడు మాత్రం needs pin drop silence and he entirely gets into the mood అండి. ఆ టైంలో ఫోన్స్ వచ్చినా ఇంకోటి వచ్చినా డెఫినెట్ అంటే హీజ్ లైక్ యాక్టర్. అప్పటి వరకు కెమెరా స్టార్ట్ అనేటప్పుడు అప్పటి వరకు నార్మల్గా ఉంటారు, సడన్ గా స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక చిన్న ఒక అంటే you'll see the change in a person, ఆ పర్సన్ లోనే ఒక చేంజ్ వచ్చి then మళ్ళీ కట్ అనేటప్పుడు you'll see different person again అండి.
అలర్ట్ అయిపోయారు. ఎగ్జాక్ట్లీ.
సో మహేష్ నుంచి రిషి అవుతారు, రిషి నుంచి మళ్ళీ మహేష్ అవుతారు. అంటే I'm talking about అప్పటి వరకు యాక్షన్ బిఫోర్ మహేష్ గారిలా ఉంటారు, యాక్షన్ అని చెప్పగానే క్యారెక్టర్ రిషిలోకి వచ్చేస్తారు, కట్ అనేటప్పుడు మళ్ళీ బ్యాక్ టు మహేష్ గారు.
Yes, exactly.
So the love of films and ఆయన the way he discuss about, అంటే ఎక్కువ నాకు తెలిసిందంటే he reads lot and which
Oh, it's news really.
అంటే జనరల్గా మనం ఏమవుతుందంటే ఇప్పుడు ఇది వరకు ఒకప్పుడు బుక్స్ చదువుకునేవాడు, మంచి బుక్స్ చదివితే మంచిది అంటారండి న్యూస్ పేపర్ అంటే.
అవును, book reading is very important.
మా ఫాదర్ కూడా పొద్దున్న లెగిసి న్యూస్ పేపర్ చదువు, పెన్సిల్ పెట్టుకుని చదివితే నీ భాష ప్రాక్టీస్ అవుతుంది, క్లియర్గా ఉంటుంది, తెలుగు పేపర్లు చదువు అని చెప్తూ ఉండేవారు మా ఫాదర్ కూడా. సో అది ఇప్పుడు ఎక్కడో తెలియకుండానండి అంతా మనకు ఈ ల్యాప్టాప్లో ఈ ట్యాబ్స్ మీదకి వచ్చేసినాయి కదండి. అక్కడ బుక్స్ కూడా దీంట్లోనే చూసుకుంటున్నాం మనం, ట్యాబ్స్లోనే చూసుకుంటున్నాం.
అవును, yes, book touch of a book is missing.
Yeah, so he is one person constantly reads it. అంటే అది డెవలప్మెంట్ గురించి కానివ్వండి, లేకపోతే he reads any information and he is always updated.
Any information. Right.
Anything in the world, about the world, he knows it.
Oh, great.
And information, general information about everything, right from talk about phones నుంచి టెక్నాలజీ నుంచి అన్నిటి నుంచి క్రికెట్ మ్యాచ్ల గురించి everything you talk about it, he knows everything and is interested in everything.